హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ KHALEE VILLEGAR. ఈరోజు అయితే మన దగ్గరికి మంచి ప్రాపర్టీ అయితే సేల్కి అయితే వచ్చింది. అదేంటంటే డబుల్ స్టేర్ బిల్డింగు. దీని లొకేషన్ వచ్చేసి మన నెల్లూరు జిల్లా కందుకూరులో అయితే ఉంది ఈ బిల్డింగు. లోపలికి వెళ్ళిపోయి ఈ రూమ్స్ ఇవన్నీ ఎలా ఉన్నాయో చూపించేస్తాను ఈరోజు మీకు. చాలా నీట్గా అయితే ఈ పెయింట్స్, ఈ వర్క్ అయితే చాలా నీట్గా ఉన్నాయి. రూమ్స్ కూడా చాలా విశాలంగా ఉన్నాయి. కిచెన్ రూమ్ చూడండి, చాలా నీట్గా ఉంది. పైన పెయింట్ కానీ డిజైన్ కానీ ఇవన్నీ కబోర్డ్స్ వర్క్ ఇవన్నీ చాలా నీట్గా డిజైన్ చేశారు. లోపల కబోర్డ్ చూడండి, చాలా స్పేస్ ఉంది. లోపల చాలా సామాన్ అయితే పెట్టుకోవచ్చు. కిచెన్ రూమ్ ఇదైతే వాష్ రూము. మనం ఇక్కడ అన్ని బట్టలు అన్ని ఉతుక్కోవచ్చు, వాషింగ్ మిషన్ అని పెట్టుకోవచ్చు. ఇదైతే బయట వ్యూ. ఇది ఫిఫ్టీ ఫీట్స్ రోడ్ అండి ఇది. ఇదైతే హాలు. ఇక్కడైతే టీవీ యూనిట్ సెట్టింగ్. ఇక్కడ ఇక్కడ నీట్గా టీవీ యూనిట్కి మంచిగా స్పేస్ ఉంది, మంచిగా పెట్టుకోవచ్చు ఇక్కడ. తర్వాత వచ్చేసి ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ డిజైన్ మటుకు ఈ కలర్స్, ఈ డిజైన్ చాలా నీట్గా ఉన్నాయి. ఇవన్నీ కబోర్డ్స్, మంచిగా బెడ్రూమ్ అయితే బాగా నీట్గా ఉంది. వర్క్ జరుగుతుంది, ఇంకా ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. ఇదైతే బాత్రూమ్. ఈ బిల్డర్ అయితే ఎక్కడ మెటీరియల్ క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీ మెయింటైన్ చేసి చాలా సూపర్గా చేయించుకున్నారు బిల్డింగ్ అయితే. తన సొంత ఇల్లు ఎలా ఉండాలనుకుంటే ఎలా చేయించుకుంటారో అలా చేయించుకున్నారు. ఇదైతే చిల్డ్రన్ బెడ్రూమ్. ఈ పెయింట్స్, ఈ క్వాలిటీ సూపర్, నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి. ఈ పెయింట్ చూడండి, చాలా నీట్గా ఉంది, చాలా బాగున్నాయి.
ఈ బిల్డింగ్ చూస్తే, వీళ్ళు వాడిన మెటీరియల్ చూస్తే నాకే కొనేయాలనిపించింది. కానీ మనక్కడ అంత అమౌంట్ లేక సర్దుకున్నాం. ఈ బిల్డింగ్ అయితే పదహారున్నర గదులు కట్టబడింది. తూర్పు ఫేసింగ్, తూర్పు ఫేసింగ్ దక్షిణ నడక, దక్షిణ రోడ్ ఫేసింగ్ ఉంటుంది. డైరెక్ట్గా ఒకసారి మీరు వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది అంత నీట్గా బిల్డింగ్ ఉందా ఏంటి అనేది. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం. స్టెప్స్ ఎక్కుతుంటే చూడండి, ఇవి కూడా స్టీల్సే, స్టీల్ వాడారు, బాగున్నాయి. ఇది కూడా చాలా నీట్గా అనిపించాయి నాకైతే. ఈ పైన చూడండి, ఈ పిఓపి చాలా, ఈ డిజైన్ చాలా బాగుంది కదా, ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ ఫ్లోర్లో కూడా సేమ్ రూమ్స్ అవన్నీ అలాగే ఉంటాయి. ఈ డోర్, ఈ మెయిన్ డోర్ చూడండి, చాలా నీట్గా అందంగా, చాలా అందంగా ఉంది. ఈ లాక్ సిస్టమ్ చెప్పాను కదా, వీళ్ళు క్వాలిటీలో ఎక్కడ రాజీ అయితే పర్లేదు. ఆ మెయిన్ డోర్ లాక్స్ కానీ ఈ లాక్స్ కానీ చాలా నీట్గా ఉన్నాయి, చాలా క్వాలిటీగా ఉన్నాయి. కింద ఎలా ఉన్నాయో సేమ్ పైన కూడా సేమ్ అలాగే ఉంటాయి. ఈ వంట రూమ్లో ఆ లోపల కబోర్డ్ చూడండి, చాలా స్పేస్గా ఉంది. లోపలన్నీ చాలా స్పేస్లో పెట్టుకోవచ్చానా. సేమ్ అలాగే యూనిట్, టీవీ యూనిట్ పైన కూడా అట్లానే ఉంది. కింద ఎలా ఉన్నాయో పైన కూడా అలాగే సేమ్ క్వాలిటీ. సూపర్ సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి, చాలా బాగా నీట్గా ఉన్నాయి. చెప్పానుగా, ఎక్కడ రాజీ అయితే పర్లేదు. సొంత ఇల్లు ఎలా కట్టుకుంటామో మనం అలాగే ఉంది. మన ఆలోచనకు తగ్గట్టు ఈ క్వాలిటీ అంతా మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఫైనల్గా పైకి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుంది, వ్యూ అయితే ఎలా ఉంటుంది చూద్దాం. మీరు ఒకసారి డైరెక్ట్గా వచ్చి బిల్డింగ్ అయితే చూడండి. ఇదైతే ఖచ్చితంగా ఈ బిల్డింగ్ అయితే మీకు నచ్చుతుంది. ఇదైతే మన నెల్లూరు జిల్లా కందుకూరులో అయితే ఉంది. కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు అన్ని డీటెయిల్స్ చెప్తారు. మీరు వచ్చి బిల్డింగ్ అయితే చూసుకోవచ్చు.
వావ్, చూడండి వ్యూ ఎలా కనిపిస్తుందో పైనుంచి. చాలా నీట్గా ప్రశాంతమైన వాతావరణం. సాయంత్రం పూట పైకి వెళ్ళి కొంచెం కూర్చొని కబుర్లు చెప్పుకోవచ్చు ఫ్యామిలీతో. చాలా బాగుంది. చూడండి, ఆ కనిపించేది అరవై అడుగుల రోడ్డు. ఖచ్చితంగా డిపో నుంచి హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు. డైరెక్ట్ ఎండ్ పాయింట్కి వచ్చేసి ఆ పక్కనే మన బిల్డింగ్. ఈ బిల్డింగ్ మీకు నచ్చినట్లయితే కింద అయితే స్క్రోల్ అయితే నెంబర్కి ఫోన్ చేయండి, వాళ్ళైతే మీకు రిప్లై ఇస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.